అంటే తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. ఆ రాధమ్మను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామన్ నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. నా హృదయమే నీకు కోవెలగా చేశాను, నా హృదయమే నీకు కోవెలగా చేశాను. ఆ మీరాను నేను కాదురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. ఆ మీరాను నేను కాదురా కృష్ణయ్య, అంత శ్రద్ధ నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదా అంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. వెన్నా మీ గడలతోటి గోరు ముద్ద తినిపించా, వెన్నా మీ గడలతోటి గోరు ముద్ద తినిపించ యశోధను నేను కాదురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. ఆ యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. సంసారము వదిలి సంకీర్తన చేయుటకు, సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కాదురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. ఆ త్యాగయ్యను నేను కాదురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా.
తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. సంసార సంధాన సంతృప్తిగా నలిగాను, సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను. ప్రేమ అనే అడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు నన్ను చేర్చబోవురా.
రెండు వేల అకౌంట్లో దగ్గర రెండు వేలు అకౌంట్లో కొడతావా నాకు?
ప్రేమ అనే ఒడ్డు చేరరా కృష్ణయ్య, ఒడ్డు నన్ను చేర్చబోవురా.
చిట్టి కొట్టాలి, కొట్టాలి, నాలుగు వేలు.
తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లే.
ఐదు వేలు.